Bharat మాతాకి, భారత్ మాతాకి. We are heartily welcome to our Defence Minister Shri Rajnath Singh ji. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన్ను హృదయపూర్వకంగా ఆహ్వానం పలకమని కోరుతున్నా. ఈరోజు ఐదవ తేదీ, బాగా మండుటెండ. వాస్తవానికి తప్పని పరిస్థితుల్లో ఈ ఎండలో బయట బహిరంగ సభ పెట్టమంటే ఈ యొక్క ఎన్నికల వేళ అందులో నలభై ఎనిమిది డిగ్రీల ఈ యొక్క కండిషన్స్లో చాలా ప్రమాదం ఉంటుందనే ఉద్దేశంతో మనము కేవలం కార్యకర్తల మీటింగ్ అని చెప్పినా కూడా ఇంతమంది విచ్చేసిన మీకందరికీ చేతులెత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా. రాబోయే రాబోయే ఎనిమిది రోజుల తర్వాత జరగబోయే పదమూడవ తేదీ నాడు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనతో పాటు మనవాడు బుల్లెట్ భూపేశ్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ ఉన్నాడు. తరపున శ్రీనివాస్ ఉన్నాడు ఇక్కడ, శంకర్ శ్రీనివాస్ జిల్లా ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఎల్లారెడ్డి గారు ఉన్నారు. అందరికీ వేదిక మీద ఉన్న అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఒకసారి నేను చెప్పే మాటలు హృదయపూర్వకంగా విన్న తర్వాత వాస్తవ ఈ జీవన ప్రమాణంలో ఒక ఇల్లు ఉండాల, ఇంటికి తోడు ఇంట్లో టాయిలెట్ ఉండాల, దానికి తోడుగా గ్యాస్ కనెక్షన్ ఉండాల, వంట గ్యాస్, దానికి తోడుగా డ్రింకింగ్ వాటర్ త్రాగునీరు ఉండాల, దానికి తోడుగా ఎలక్ట్రిసిటీ ఖచ్చితంగా ఉండాల, రేషన్ కార్డు ఉండాలా, పెన్షన్ ఉండాలా, ఆరోగ్య కార్డు ఉండాలా, ఇంటి బయట సిమెంట్ రోడ్డు ఉండాలా, సిమెంట్ రోడ్డుకు తగ్గట్టుగా డ్రైనేజ్ ఉండాలా, హాస్పిటల్కి పోయేదానికో స్కూల్కి పోయేదానికో మెయిన్ రోడ్డు ఉండాలా, అంగన్వాడీ బిల్డింగ్ ఉండాలా, స్కూల్ బిల్డింగ్ ఉండాలా, దేవాలయం ఉండాలా, చర్చి ఉండాలా, మసీదు ఉండాలా. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రములో రేపు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని రకాలుగా మంజూరులో భాగంగా నేను గతంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చేసిన పనులు నేను రెండే నిమిషాలు చెప్తా. హైయెస్ట్ హౌసింగ్ ఈ రాష్ట్రంలో కట్టించిన ఘనత నాకు ఉందంటే చేయొద్దండి.
హైయెస్ట్ టాయిలెట్ కట్టించా లేదా? అంటే ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్కూల్కి పోతే వాళ్ళకి ఇచ్చే నిధి పేరు మాతృవందనం, తల్లి వందనం పదహైదు వేల రూపాయలు. రైతులైతే ఇరవై రూపాయలు ఒక్కొక్క పాసుబుక్కు. ఇవి రావాలంటే, ఈ రోడ్లు పెరగాలంటే, ఇండ్లు శాంక్షన్ కావాలంటే, టాయిలెట్ శాంక్షన్ కావాలంటే, నేషనల్ హైవే రోడ్డు రావాలంటే, సిమెంట్ రోడ్డు రావాలా పల్లె కంటే, డ్రైనేజ్ రావాలంటే, స్కూల్ బిల్డింగ్ రావాలంటే, అంగన్వాడీ బిల్డింగ్ రావాలంటే ఎవరు అధికారంలోకి రావాలా? కేంద్రం అధికారంలోకి రావాలా లేదా? కేంద్రం అధికారంలోకి రావాలంటే ఇక్కడ క్యాండిడేట్ ఎవరు కావాలా? అభ్యర్థి ఎమ్మెల్యేగా నేనైతే ఎంపీ అభ్యర్థి ఎవరు? ఓపీఎస్ అయితే ఎవరు వస్తారు? పైన మన ప్రధానమంత్రి ఎవరు కావాలా? ప్రధానమంత్రి ఎవరు కావాలా? గట్టిగా చెప్పాలా? అదేవిధంగా ఇక్కడ సీఎం కావాలంటే ఏం కావాలా? సీఎం కావాలంటే ఎవరు సీఎం కావాలా? ఈ కూటమి అభ్యర్థి అయిన సీఎం కావాలంటే ఇక్కడ అభ్యర్థిగా నేను గెలవాలా లేదా? మీరు దానికి సహకరిస్తారు లేదా? ఈ నిధులు రావాలంటే ఎవరు రావాలా? ఈ రాష్ట్రం కంపు లేపిన వ్యక్తి ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి పాలన బందిపోటు పాలన కాదా? బందిపోటు పాలన కాదా? గట్టిగా చెప్పాలా, చేతి చెప్పాలా? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ పందికొక్కులా కదా? పందికొక్కులా కదా? ఇటువంటి వాళ్ళు అవసరమా? స్థానిక నాయకులు ఎంపీ ఎమ్మెల్యే కాకుండా మిగతా స్థానిక నాయకులు జలగలతో సమానమా కాదా? జరగలా కాదా? కాబట్టి ఇవన్నీ కావా వాళ్ళను పక్కకు పెడతారు లేదా? జగన్మోహన్ రెడ్డిని పక్కన పెడతారు లేదా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా మంచి చేసిన సందర్భం ఉందా? రైతులకు ఏమైనా మేలు చేసినాడా? లేదా ఉద్యోగస్తులకు చేసినాడా? లేదా నిరుద్యోగులకు చేసినాడా? లేదా చేనేతలకు చేసినాడా? లేదా మత్స్య కార్మికులు చేసినాడా? లేదా బిల్డర్స్కి చేసినాడా? లేదా భవన కార్మికులు చేసినాడా? ఎవరికన్నా చేసినట్టు ఉంటే చెప్పండి. చేసినాడా లేదా? కాబట్టి అటువంటి వ్యక్తులు అవసరమా? ఇటువంటి వ్యక్తులు పోవాలంటే ఏం కావాలా? చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, మోడీ గారు ప్రధానమంత్రిగా కావాలా లేదా? గట్టిగా చెప్పాలా? ఇక్కడ ప్రధానమంత్రి చేసిన ప్రధాన ఐటమ్స్ అందరికీ ఐదు కేజీల చొప్పున బియ్యం ఇచ్చిన వ్యక్తి ఎవరు? కరోనాను కంట్రోల్ చేసిన వ్యక్తి ఎవరు? సూర్యఘర్ అంటే ప్రతి ఇంటికి డెబ్బై ఐదు వేల చొప్పున సూర్య ఫలకాలు పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చిన వ్యక్తి ఎవరు? అది కాకుండా అది కాకుండా ఫసల్ బీమా యోజన పెట్టిన వ్యక్తి ఎవరు? ఈయన ఏం చేసినాడు జగన్ రెడ్డి? ఆ ఫసల్ బీమా యోజన కూడా తుంగలో దక్కినాడా లేదా? రైతులకు ఏమన్నా సబ్సిడీ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, పనిముట్లు ఏమన్నా ఇచ్చినాడా? చేనేతలకు రెండు వేల రూపాయలు చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చిన వ్యక్తి ఎవరు? మోడీజీ. ఈ దాన్ని కూడా ఇక్కడ చీటింగ్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని అందరికీ తుంగలో దక్కిన వ్యక్తి ఎవరు? జగన్ రెడ్డి. సారాయి నేరుగా అమ్ముతున్నాడా లేదా? డీజిల్ రేట్లు పెంచా లేదా? ఆర్టీసీ రేట్లు పెంచా లేదా? కూరగాయల ధరలు పెరిగినాయి లేదా? ఏ రేటు అన్నా పెరగకుండా ఉందా? కరెంటు ఛార్జీలు పెంచా లేదా? మూడంతలు నాలుగంతలు చేసినా లేదా? తాగునీళ్ళు ఏమన్నా పట్టించుకున్నాడా? రోడ్లు ఏమన్నా పట్టించుకున్నాడా? సిమెంట్ రోడ్లు ఏమన్నా పట్టించుకున్నాడా? ఏమన్నా ఇల్లు ఏమన్నా కట్టాడా? ఏమన్నా చేసింటే చెప్పండి. కాబట్టి ఇటువంటి వ్యక్తులను పారదోలాలా లేదా? ఆయనకు వచ్చినందుకు మనమందరం ఆయనకు విషయాలు తెలియ తెలియజేసే దానికోసం చాలా విషయాలు చెప్పాలా. టైం ఇప్పటికే ఒకటి నలభై ఐదు అయింది. ఆయన కూడా మళ్ళీ పోయే టైం అయింది. మళ్ళీ కేవలం ఆయన ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లోనే ఆయన వెళ్ళిపోవాలా. ఒకసారి ఆయన ఈ దేశ సేవలో భాగంగా అగ్నిపథ్ అనే స్కీము పెట్టిన వ్యక్తి ఎవరు? అగ్నిపథ్, మిలిటరీలో అగ్నిపథ్ అనే ఒక సంక్షేమం ఒక పట్టుదలగా చేసిన క్యారెక్టర్ ఎవరు? మన యొక్క ఇప్పుడు వచ్చిన రాజ్నాథ్ సింగ్ గారు. కాబట్టి ఆయనకు ఒకసారి గట్టిగా చేయెత్తి పైకి లేచి రాజ్నాథ్ సింగ్ గారికి మీకు ఈ యొక్క కార్యక్రమం పెట్టేందుకు మేమందరం ఈ దేశ రక్షణ కాపాడేందుకు అందరూ గట్టిగా లేచి నిలబడాలా, గట్టిగా లేచి నిలబడాలా, గట్టిగా లేచి నిలబడాలా. అసలు మన మోడీ గారికి ఒక మంచి పేరుంది, విశ్వగురు అనే పేరు ఎవరు ప్రపంచంలో? విశ్వగురు ఎవరు? విశ్వకర్మ ప్యాకేజ్ పెట్టినది ఎవరు? విశ్వకర్మ అంటే పద్దెనిమిది రకాల కుల వృత్తులకు సబ్సిడీతో కూడిన స్కీమ్ పెట్టిన వ్యక్తి విశ్వకర్మ వ్యక్తి విశ్వగురు. ప్రపంచంలోనే ఐదవ స్థానాన్ని కల్పించిన వ్యక్తి ఎవరు? ఫైనాన్స్ సిస్టంలో మోడీ. కాబట్టి మోడీ మద్దతుతో, చంద్రబాబు నాయుడు మద్దతుతో, janasena pavankalyan మద్దతుతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేదానికోసం మీరు చేయాల్సిన పనేమి? రెండు ఓట్లు వేయాలా? ఎన్ని వేయాలా? ఏమేమి ఓట్లు వేయాలా? గుర్తు పేరు చెప్పాలా? కమలం, కమలం, కమలం గెలిచాలంటే ఎవరు చేయాలా? ఎవరు గెలవాలా? సైకిల్ ఓటేస్తే ఎవరు గెలుస్తారు?
మా భూపేశ్ రెడ్డి గెలిస్తే ఎవరు ప్రధానమంత్రి అయ్యేది? ఆదినారాయణ రెడ్డి గెలిస్తే ఎవరు ముఖ్యమంత్రి అయ్యేది? ఈ కాంబినేషన్ జరగాలా లేదా? నన్ను అడిగినారు కొందరు, మీరు ఎందుకు ఎన్డీఏ కూటమి కావాలని. నేను చెప్పిన, ఓ పిచ్చి కుక్క, ఓ పిచ్చి కుక్క ఉన్నప్పుడు ఏం చేయాలా? ఊర్లో అందరూ కట్టె తీసుకొని తరమాలా లేదా? తరమాలా లేదా? దానికోసమే కదా మేము కూటమి అనేది. ఎవరు ఆ పిచ్చి కుక్క? ఇక్కడ ఉండే స్థానిక కుక్కలు ఎవరు? ఎవరెవరు? మరియు అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి గురించి రెండే మాటలు చెప్పాలా. నా మీద రెండు వేల పద్దెనిమిదిలో ఒక కోడికత్తి కేసు పెట్టిన వ్యక్తి ఎవరు? కోడికత్తి కేసు పెట్టిన వ్యక్తి. రెండవది వివేకానంద రెడ్డిని పొద్దున కొండపోటని రా మధ్యాహ్నానికి వచ్చేళ్ళకల్లా నేను పొడిచి పొడిచి చంపినానని నా మీద కేసు పెట్టిన వ్యక్తులు ఎవరు? అవినాష్ రెడ్డి. ఆ అవినాష్ రెడ్డి అటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమైనాడు? ఎవరు గుర్తించారు ఆయన ముద్దాయిని? సిబిఐ గుర్తించిందా లేదా? నేను కోడికత్తి కేసులో ముద్దాయి కాదని గుర్తించిన సంస్థ పేరేమి? N I A, national investigation agency. రెండు కేసుల్లో నేను బయటపడినా. ధర్మం చేసిన, ధర్మం చేయించింది. వాళ్ళు అధర్మం చేసినారు, ముద్దాయిలైనారు, వాళ్ళు ఒక్క పని చేయలే. ఇప్పుడే తిప్పలూరు కృష్ణారెడ్డి గారు చెప్పినారు, అసలు రైతులకు ఏమి చేయాలా? కనీసం కరువు వస్తే కరువు కూడా ప్రకటించినారా? ప్రకటించారా, ఎత్తేసినారా? లేదంటే చెప్పాలా? లేదనే విషయం చెప్పాలా? అంటే ఏం బుద్ధి జ్ఞానం లేదా? ధర్మం లేదా? అంటే ఇప్పుడు ఎవరికి పోటీ జరుగుతుంది? ధర్మానికి అధర్మానికి పోటీ జరుగుతుంది లేదా? పవిత్రతకు అప అపవిత్రతకు జరుగుతుందా లేదా పోటీ? కాబట్టి మీరు ఏమైపోతారు? ధర్మం వైపు ఉంటారా, ధనం వైపు ఉంటారా అని చెప్తానంట. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గారు, ఆ ఏముంది రెండు వేలు కాబట్టి నాలుగు వేలు ఇస్తే ఓట్లు వేస్తారని అట్లా అట్లా అతను ఆ విధంగా మాట్లాడొచ్చునా? దానికి ఏమన్నా మీరు తలొగ్గుతారా? గుంజండి, నేను చెప్తున్నా, ఐదు వేలు కాబట్టి పదివేలు గుంజండి, గుంజండి. ఎవరికైనా ఓట్లు వేస్తారా లేదా? తిరుగుతారా లేదా? వరుసగా ఎన్ని రోజులు ఉంది పోలింగు? ఎనిమిది రోజులు. ఈ పాటికి ఎనిమిది ఎనిమిదో రోజుకు పోలింగ్ కూడా అయిపోయింది. కాబట్టి ఆయన మన అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, మన అందరి తరఫున ఇప్పుడే ఆయనకు లెటర్ రాసి ఇచ్చిన, మనకు రెండు సిటీలు, రెండు టౌన్లు ఉన్నాయి, ఈ ఎర్రగుంట టౌన్, jammalamadugu టౌన్. వాటిని అప్గ్రేడ్ చేసేదానికోసం స్మార్ట్ సిటీస్గా ప్రకటించమని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా. అదే కాకుండా Gandikota R and R pending పెట్టినారు ఎన్నో ఐటమ్స్, ఆ అమౌంట్ రిలీజ్ చేయాలా. అది కాకుండా రాజోలి నిర్మాణం అని పేరు చెప్పి ఎత్తేసినారు. ఇక్కడ ఎర్రగుంటలో, ముద్దనూరులో చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలా. అది కాకుండా అదే కాకుండా గండికోట టూరిజం వంద కోట్లు డబ్బిచ్చినా కూడా దానికి లంచాలకు మరిగి ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఎవరంటే అటు జగన్ రెడ్డి, ఇటు అవినాష్ రెడ్డి, ఈ సుధీర్ రెడ్డి. అది కాకుండా రెండు సిమెంట్ ఫ్యాక్టరీలు పెండింగ్, ప్రైవేట్ సిమెంట్ ప్రైవేట్ సిమెంట్ ఫ్యాక్టరీలు పెండింగ్ పెట్టిన వ్యక్తులు ఎవరంటే ఆ జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, సుధీర్ రెడ్డి. అవి ఒకటి ఏసీసీ అక్కడ మైలవరం మండలం, మరొకటి ఇక్కడ తేజ సిమెంట్స్. సిగ్గు లేకుండా వాళ్ళ సొంత పెదనాన్నకు ఎవరు మన సుధీర్ రెడ్డి పెదనాన్న మైసూర్ రెడ్డి వాళ్ళకు తేజ సిమెంట్స్ పై లైసెన్స్ ఇప్పించే లంచాలు అడిగి ఇష్టం వచ్చేట్టు ఉంటే ఆ ఇండస్ట్రీ కూడా క్లోజ్ అయింది. ఎక్కడైనా రాజ రాజకీయాల్లో ఇండస్ట్రీ బాగుండాలా, ఇన్స్టిట్యూషన్ బాగుండాలా, ఇరిగేషన్ బాగుండాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలా, టూరిజం బాగుండాలా. నేను దాని పేరు నాలుగు ఐదు. ఎక్కువ బిల్లు, ఇంటి బిల్లు ఎక్కువ అనుకుంటే విషయం ఉంటే గట్టిగా చేయొద్దండి. ఆయన కూడా టైం అయింది. ఒకసారి గమనించండి, రాజకీయాల్లో industry, irrigation, infrastructure and ఇండ అండ్ టూరిజం ఎక్కడైతే పెరుగుతుందో అది నిజమైన అభివృద్ధి. ఈ అభివృద్ధి జరగాలంటే మోడీ గారు ఒకవైపు, చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న ముఖ్యమంత్రి ఒకవైపు. మోడీ గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, రెండు సార్లు ప్రధానమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి ఉందా లేదా గట్టిగా చెప్పమని కోరుతున్నా. అందరూ ఆయనకు స్వాగతం మరొకసారి పలకాల. ఈ పనులు చేసే వ్యక్తి నేనా కాదా? నాకు అనుభవం ఉందా లేదా? నాకు పోరాటం చేసే గుణం ఉందా లేదా? మా భూపేశ్ రెడ్డి ఎంపీ అయితే మేమిద్దరం ఇదే యొక్క kadapa జిల్లాలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి మా దగ్గర కెపాసిటీ ఉందా లేదా? చివరిగా రెండే మాటలు అందరూ గట్టిగా చెప్పండి, లేచి గట్టిగా చెప్పండి. Vote for, vote for, vote for, vote for cycle, vote for కమలం. అందరికీ నమస్కారం. అదే thank you, అందరికీ నమస్కారం.